Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో అనుకుంటున్నారా? గోట్ లంగ్స్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గోట్ లంగ్స్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారండి. కొన్ని ప్లేసెస్లో మటన్ దబ్బా అంటారు, కొన్ని ప్లేసెస్లో పలదబ్బా అంటారు. చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. పర్టికులర్గా కొన్ని హెల్త్ ఇష్యూస్కి అయితే కంపల్సరీ దీన్ని పెడతారు. అంత హెల్తీ రెసిపీని మనం కూడా టేస్ట్ చేసేయాలి కదా. ముందుగా గోట్ లంగ్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నప్పుడే ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లోని కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ ఆనియన్స్ చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. మనం ఎటువంటి మసాలాలు యాడ్ చేయం కాబట్టి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటూ ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. దానిలోని కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ గోట్ లంగ్స్ ఫ్రై రెసిపీని టేస్ట్ చేశారా? ఇన్ కేస్ టేస్ట్ చేయకపోతే ఈ ప్రొసీజర్లో చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. మంచి స్టార్టర్లా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటోస్ వేసుకోండి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోట్ లంగ్స్ పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. ఎటువంటి మసాలాలు కూడా లేకుండా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. కంపల్సరీ టేస్ట్ చేయాలి అందరూ కూడా. వాటిని కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత దానిలోకి తగినంత ఉప్పు, నెక్స్ట్ కారం, సరిపోయినంత కారం. నేను మసాలా కారం యూస్ చేస్తాను కాబట్టి ఎటువంటి మసాలా లేకపోయినా కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, ఏ కర్రీ అయినా కానీ. నెక్స్ట్ దానిలోని ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, వాటిని కలపకుండా జస్ట్ లిడ్ క్లోజ్ చేసేసి వదిలేయండి. గోట్ లంగ్స్ నుండి ఆ పీసెస్ నుండి చాలా వాటర్ అనేది వస్తుంది. మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చక్కగా అందులో వచ్చిన వాటర్తోనే అవి చక్కగా ఫ్రై అవుతాయి. ఆ మసాలాస్ అన్నీ ఆ పీసెస్కి పట్టినంత వరకు ఫ్రై చేసుకోండి. దానిలోని వచ్చిన వాటర్ అంతా డ్రై అయిన తర్వాత మనం నార్మల్గా వాటర్ వేసుకోవాలి. అందులో వాటర్ ఉంటుండగా వాటర్ యాడ్ చేయొద్దు. మసాలాస్ అన్ని పీసెస్కి బాగా పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వదిలేయండి. ఇది కొంచెం కుక్ అవ్వడానికి, పీస్ కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కానీ ఎంత టైం పట్టినా అల్టిమేట్ the result మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంత హెల్తీ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడానికి ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి, వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసేయండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్, హెల్తీ రెసిపీస్, పాతకాలం వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఆ వాటర్ అంతా డ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలా సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి వెంటనే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అన్నంలోకి బాగుంటుంది, స్టార్టర్గా అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Must try recipe. Please subscribe for more videos. Thanks for.